ఓం నమః శివాయ. గుడికి ఎలా వెళ్ళితే ఫలితం వస్తుంది? గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళ్ళితే మరింత శుభమా? తలస్నానం చేసి వెళ్ళితే శరీరం మొత్తము శుచిగా ఉంచుకొని దర్శనం చేసుకున్నట్టు. మనము నిత్య కృత్యాలతో మనసు ఎల్లప్పుడూ అనేక విధాలుగా కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలతో నిండి ఉంటుంది. ఆ మనసుని ప్రశాంతంగా పరిశుద్ధంగా చేసుకొని వెళ్ళే ఆధ్యాత్మిక శక్తి మనకు లేదు కనుక కనీసం శరీరం మొత్తాన్ని శుభ్రపరచుకొని దర్శించుకుంటున్నాం. ఈ శరీరంలో మనసుని శుచిగా నిర్మలంగా ఉండేలాగా చెయ్యమని అర్థం పూర్తి స్నానము యొక్క భావము. దేవాలయంలోని వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరుతాము. అయినా గుడి బయట పంపు వద్ద లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళ్తాము. దానికి కారణం స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులను ధరిస్తాము కనుక ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాలలో ఒకటైన భూమిపైన నిలబడి పంచభూతాలకి అధిపైన అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకము శుభ్రం పరిశుభ్రం చేసుకొనుటకు తొలుత రెండు కాళ్ళు వెనక ముందు తడిచేలాగా కడుక్కుంటాము. మూడుసార్లు పుక్కిలించి నీటిని బయటికి వదలాలి. దేవా, శరీరము వాక్కుకి మూలకారకమైన నాలుక, నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము కనుక మమ్ము దీవించు అని అర్థం. గుడిలో ప్రదక్షిణా పద్ధతి. ధ్వజస్తంభం నుంచి మళ్ళీ ధ్వజస్తంభం వరకు చేస్తే ఒక ప్రదక్షిణ అవుతుంది. అలాగే మందిరం అయితే ముఖద్వారం వద్ద నుంచి ప్రారంభించి మళ్ళీ మందిర ముఖద్వారం వద్దకు వస్తే ఒక ప్రదక్షిణ పూర్తి అయినట్టు. హనుమంతునికి ఐదు ప్రదక్షిణలు ప్రీతి. ఏదైనా కోరిక ఉంటే పదకొండు, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది సంఖ్యలతో ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నవగ్రహాలకి మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు చేయవచ్చు. అలాగే పదకొండు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు ఇలా బేసి సంఖ్యలో కూడా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. దేవుని వద్ద కొబ్బరికాయను కొట్టేది ఎందుకు? సర్వదేవతలను పూజించే సమయముల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యములలోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయ పైన ఉన్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయని స్వామి ముందు కొడతామో మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపల ఉన్న తెల్లని కొబ్బరిలాగా మన మనసుని సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులాగా తమ జీవితాలను ఉంచమని అర్థం. సృష్టి మొత్తములో నీరున్న కాయ కొబ్బరికాయే.
గర్భగుడిలోకి వెళ్ళే ముందు గడపనెందుకు నమస్కరిస్తారు? గృహంలో వల చెక్కతో కాకుండా దేవాలయంలో గడపను రాతితో నిర్మిస్తారు. రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయముగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు సెలవిస్తున్నాయి. భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ కొండల మీద వెలిశాడు కనుక ఆ రాళ్ల నుంచి వచ్చిన రాయిని గడపగా మార్చి ఉంచుతారు. గుడిలో శటగోప్యం తల మీద పెట్టడం ద్వారా ఏ ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం, శటగోప్యం తప్పకుండా తీసుకోవాలి. చాలామంది దేవుడి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనే అయిపోయింది అని చకచకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రము ఆగి శటగోప్యం పెట్టించుకుంటారు. శటగోప్యం అంటే అత్యంత రహస్యము. అది పెట్టే పూజారికి కూడా వినపడించగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరిక శటగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవటము అని అర్థం. సహజంగా చిల్లర లేకపోవడం వలన శటగోప్యముని ఒక్కొక్కసారి వదిలేస్తుంటాము, పక్కగా వస్తే వచ్చేస్తుంటాము. అలా చేయకూడదు. పూజారి చేత శటగోప్యం పెట్టించుకోండి. మనసులోనే కోరికను స్మరించుకోండి. శటగోప్యము రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణువు పాదాలుంటాయి. శటగోప్యముని తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్తుని దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్తు బయటికి వెళ్తుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. శటగోప్యమును టాగోప్యం, గోపనం అని కూడా అంటారు. హారతి తీసుకోవడం వల్ల ప్రయోజనం. కర్పూర హారతి ఎలా కరిగిపోతుందో అలాగే మనం తెలిసి తెలియని తప్పులు సమసిపోవాలని వేడుకుంటూ హారతిని కళ్ళు కద్దుకోవడమే ఆధ్యాత్మిక అంతరార్థం. గుడిలో దర్శనం అయ్యాక కూర్చునేదెందుకు? స్వామి దర్శనము శటగోప్యము అయ్యాక ఒకంతసేపు కూర్చొని వెళ్ళాలి. అలా కూర్చోవడం అనేది ప్రశాంతత కోసము, పుణ్యం కోసము. కూర్చోకుండా వెళితే స్వామిని దర్శించిన ఫలం కూడా రాదు. అలా కూర్చున్నప్పుడు మంచి చెడుల బేరీజు వేసుకుంటాము. ప్రశాంత మనసుతో ఆలోచిస్తాము. ఏది తప్పు ఏది ఒప్పు అనే ఆలోచనలో పడతాము. రోజువారి జీవన విధానాన్ని సరిచేసుకునే సరైన మార్గంలో నడుస్తాము. గుడిలో ఎలా ఉండాలి? గట్టిగా అరవకూడదు, నవ్వడము, ఐక విషయాల గురించి మాట్లాడడము చెయ్యరాదు.
గుడి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచాలి. కొబ్బరికాయ పెంకులు, అరటి తొక్కలు ఆలయములో చేసిన ఏర్పాట్ల ప్రకారం వాటిల్లోనే వెయ్యాలి. తోసుకుంటూ లేదా ముందు వారిని అధిగమిస్తూ దర్శనం చేసుకోకూడదు. భగవంతుణ్ణి కన్నులారా వీక్షించి ఆ పైనే కన్నులు మూసుకొని ధ్యానం చెయ్యాలి. దేవాలయంలో నిల్చొని తీర్థం పుచ్చుకోవాలి. ఇంటి యందు కూర్చొని పూ తీర్థం పుచ్చుకోవాలి. దీపారాధన శివునికి ఎడమవైపు, శ్రీ మహావిష్ణువుకి కుడివైపు చెయ్యాలి. అమ్మవారికి నూనె దీపమైతే ఎడమ పక్కగా, ఆవునేతి దీపమైతే కుడి పక్కగా వెలిగించాలి. ఏ గుడికి ఏ ఏ వేళలో వెళ్తే ఎంత పుణ్యం? ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు ఆలయానికి, సాయంత్రం పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళడం మంచిది. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు కనుక ఆయన మన జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనకి సుఖంగా ఉండేలా చూస్తాడు. పరమేశ్వరుడు లయకారకుడు కనుక రోజు పూర్తి అవుతున్న సమయంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుడిని దర్శనం చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.